ఏదో లాస్ట్కి ఏదో
ఇక మా అక్కోళ్ళ ఇల్లు ఇప్పుడు ఆఫ్టర్ బిఫోర్ అని చూసినట్టు ఉంటుంది. మళ్ళీ వచ్చినప్పుడు వీడియో చేద్దాం. ఇప్పుడు ఇట్లున్నది కదా, మళ్ళీ ఎప్పుడు వస్తే అప్పుడు కొత్త ఇల్లుతోటి వీడియో వస్తుంది. ఇగో
ఆ సంచి ఎత్తుకత్తరా.
నువ్వే
తీసుకొస్తా, జర మొఖం తుడుచుకుంటా.
మళ్ళీ ఇలా సరిపోతాయి అక్క. ఇవి
సరిపోతున్నాయి, వస్తుంది రోజు మళ్ళా.
ఎన్ని ఉన్నాయి అక్క కిందికి?
7 జాబులు ఉన్నాయి.
ఏడైనా అక్క?
మన సైడే కదా.
మరి గైలపురం 6.
ఆరా ఇక్కడ
అది పోతూనే ఉన్నది అగో.
భగీరథ వస్తుంది, ఇది వస్తుంది దబ్బన ఆ వరకు పలాసలు చేస్తే జాలపోతే ఈ పెట్రోల్ హౌస్లో దింపుదామని మోటరా.
మంచి పని.
ఇక ఇంట్లో వచ్చినప్పుడు అలా పెట్టుకోవచ్చు, అలా వచ్చినప్పుడు వాళ్ళు వాడుకోరా నీళ్ళు.
వాళ్ళు నడిచినప్పుడు ఇలా పెట్టుకోవచ్చు. పైప్ అంతా ఫుల్ పెద్దగా ఉండే అక్క.
తెచ్చింది 1000 రూపాయలు
ఇదంతా కూడా ఇది కొట్టేసేసినా కదా అక్క.
కొట్టేసి ఇక గివి కొడతా. ఇది అంతా అయిపోయినాక ఇక సామాన్ మళ్ళీ ఎండలు ఎండిపోదా అంతా అయిపోయి
కొట్టేసి ఇప్పుడు ఆ రేకులు వస్తామంటారు అయితే.
ఇప్పుడు రేకులు ఏడికి ఎడికిచ్చినామా?
ఏమో ఏడుకో.
ఇక మా అక్క రేకులు అయితే పంపించిండు ఆయన. ఏడేస్తావు అక్క అంటే ఏమో అంటుంది.
దీంట్లో డబుల్ డబుల్ పడతాయి దీంట్లో.
డబ్బులు పడతాయి ఇట్లా ఇట్లా, కానీ ఈ మెట్లకు పోవాలి కదా పైకి.
ఇప్పుడు జామ ఇప్పుడు ఆ ఇల్లు కొనదాకా మనదేనా?
కాదు
మనదే, ఇదంతా మనదే.
ఇటు
అయితే దాంట్లో 3 రేకులు పడతాయి. 3 అంటే కొంచెం గ్యాప్ ఇడిచి పెట్టుకుంటే ఏం కాదు, కానీ మరి అటు గడ్డి ఉండాలి.
ఇటు మెట్లకు కూడా ఇస్తారు అటు పోవడానికి.
అయితే నేనంటున్నా ఇప్పుడు ఏది రేకులు బీకులు ఏదద్దు, ఇది మొత్తం పలాస్తర్ అయిపోయినాక మీద వేసుకుందాం రూములు అని అంటాను.
మంచి పని రూమ్ తీసుకొని.
నేను అదే చెప్పిన మనకి
ఈ చుట్టూ వేస్ట్ అక్క,
ఈ ఎందుకు అవి పక్కన పోతే ఎందుకు అంత ఇల్లు
అవసరం మొత్తం
వేస్ట్ అక్క, పిసికిరిపోతుంది.
శోగొట్టది, ఇల్లు శోగొట్టది ఈ పక్కల
ముయ్యారం లెక్క అవుతుందా?
ఇప్పుడు ఇగో ఈ
అవు
పొంటి వేసుకుంటే.
గోడ పెట్టి ఇట్లా డిజైన్ పెడితే ఇల్లు మస్తు లుకింగ్ ఉంటుంది.
పైన సుతా ఓ రేకుల రూమ్ వేసుకుంటే ఏమైనా పండుగలైనా పబ్బాలైనా దేనికైనా మనకు సుతా.
పడుకోవడానికి ఉండడానికి మంచిగా ఉంటుంది. ఇల్లు పెద్దగా ఉంది కదా, రూమ్ మంచిగా పడుతుంది.
అదే మీదనే వేసుకుందాం రూము ఒకటి, దీనంత వేసుకుంటే చాలు. డబ్బరెట్టున్న వాళ్ళు వచ్చినప్పుడు వాళ్ళ సామాను వాళ్ళ వండుకుంటారు.
అవును ఉంటారు.
ఈ ఇంటి చుట్టూ వేసుకుంటే ఇల్లుని మింగినట్టు ఏసింగా ఉంటుంది.
ఇల్లును మింగినట్టు అంతా మన డబ్బరిల్లు బొమ్మరిల్లు లెక్కక్క.
అయితే గట్టి ఇంటి వెనకకు క్రాస్ ఉంటుంది మన జాగా. మరి ఆ సాత్రికం తీసుకొచ్చి చూపించి ఆటో 4 రేకులు వేసుకొని ఈ కడమై మీద రూమ్ మందం వేసుకుందామని నేను ఆలోచన. వానికేందో ఇది అంత ఎత్తాడట, గొర్రెలను తోలుతాడో అల్ల దుద్దులను తోలుతాడో.
గదే అంటాడు <laughs> నిజంగానే ఆయన అనేది వేస్ట్ అక్క.
వాస్తవానికి ముయ్యారం లెక్క అయితే చిన్నమ్మ
ముయ్యారం లెక్క అవుతుంది
ముయ్యర్లకు అవుతుంది, ఇల్లు అందం కొట్టది.
ఇల్లు కళ పోతుంది. నేను ఆల్రెడీ ఎప్పుడో అన్నాను వానితోటి, ఎందుకు ఇవన్నీ రేకులు? ఇప్పుడు 15 రేకులు అంటే వాస్తవానికి ఆ రేకులు సరిపోవు. మరి ఇప్పుడు దీంట్లో గల్లీలో 3 3 రేకులు వస్తాయి, తక్కువ రావు.
ఏ ఇటు అద్దు ఇటు అద్దే అద్దు రేకులు. అయితే ఇల్లును బట్టి అటు 6 రేకులు వేసుకుంటే చాలు.
మంచిగా. ఇంట్లో బండలు వేసుకుంటే సూపర్ ఉంటుంది ఇలా.
దమన గట్టినే కట్టు పిడుకో వాళ్ళు వేసుకుంటానికి 6 రేకులు ఇంటికి ఒకటి వేసుకోవాలి, కడవ మీద వేసుకోవాలి. ఈ సందులు వేసుడే వద్దు.
మంచిగా బెడ్ పోసుకొని వేసుకున్నది నా ఫంక్షన్లో అయితే ఇక్కడ తినచ్చు అక్క. ఇన్నే వండుకోవచ్చు, మంచిగా ఉంటుంది.
ఇక బరంతి పోయాలి, ఇక దీన్ని లేవాలి అట్లా లేవాలి. లేచినాక ఈ పైపు మనది ఇక్కడ దాకా ఉంది.
ఇక అంచెలు పైపులు దాపాలన్న మోర్లు. ఇప్పుడు అటే ఎటు అటే పోతున్నాయి.
హలో.
గోడ పెట్టుకుంటే ఎటు పోవు.
వచ్చినావా?
తిన్నారు మరి రా పల్లెకి పోయిరా?
హలో, వచ్చినావా సరే?
తిన్న పల్లెకి పోయినాం, ఫస్ట్ పోయేటప్పుడే పల్లెకి పోయినాం. పల్లెకి పోయి ఆడికెళ్ళి అటు పోయినాం.
పైకి పోయినావా? అయ్యో, పిన్ని వాళ్ళతో సినిమాకి పోయినావు.
వచ్చింది.
ఏం సినిమాకి పోయిర్రే తల్లి?
వాడు నిన్నడే అన్నాడు, ఏమో కొత్త సినిమాలు ఏమున్నాయి అన్న అని చెప్పి.
మీది మంచిగా ఉన్నది ఎవరు ఎంజాయ్. సరే పోర్లు, జాగ్రత్త, పిన్ని దగ్గర కూర్చో, తమ్ములను చూడు, వాళ్ళలో ఒకరిని పట్టుకో. సరే.
అసలు నిద్ర తక్కువైతే లేదురా నీకు. ఓరి వారి
వెళ్తున్నాం నాన్న, నాయన ఇంటికాడ ఉన్నాం, తంగళ్లపల్లి కాడ.
సరక్క గిట్ల వచ్చిర్రు కాదురా.
సరే.
ఓ నీ నిద్ర చల్లగుండా
పండుకోండి. తిన్నాం. ఏమన్నా మటన్ తోటి తిన్నాం.
నీకేమో పని చేస్తాను ఎందుకట్లా మావులా
సరే.
తెల్లదనే అడిగిపో. ఇక తీసుకుందా తుడుచుకుందా.
ఏమైనా నిద్ర సరిపోతలేదురా?
ఒక 10 నిమిషాలు వెళ్తాం.
ఏ రాత్రి 3 2 గంటలు లేచిన.
టీ షర్ట్ ఏమో దానిలోకి వెళ్ళి నాచుతా.
బంద్ చేయాలి, బంద్ చేస్తే అప్పుడే బంద్ చేసి బంద్ చేయాలి. మంచిగా తుడుచుకో, గట్టిగా తుడుచుకో.
వేసుకుంటే దబ్బన ముంగట్నన్నా లేకపోతే ఇంటి కన్నా మీదనన్నా
ఇండియన్కి ఒక 3 రేకులు ఏరి ఏది.
ఏమే ఎవరు వాళ్ళ దగ్గర పెట్టుకొచ్చుకున్నారు అక్క.
బస్ నాకు
అమ్మ నేను
అన్నీ పోసుకోవాలి.
పద్మక్క కొడుకు.
గిట్ల వదరా నేను పోదురా.
వస్తున్నాం, వెళ్తాం, 5 నిమిషాలు వెళ్తాం. ఎటు వేయరు? మంచి పని చేసిర్రు, మీరే అదృష్టవంతులు. ఏం సినిమా?
ఇప్పుడు ఉడుకుడుకు పైసలు అయితే నేను నిన్న మొన్న అయిపోయినట్టు.
వాళ్ళకు వాళ్ళ పేరు మీద వేసుకోరు కదా, ఇప్పటికి 5 పోయినాయి.
అవు అంటుంది, ఫోన్ మాట్లాడింది నిన్న, పెళ్లి రోజు చేసింది, మొన్న నాడు చేసింది, కొత్త నెంబర్ అత్తమ్మ అని మాట్లాడి. మరి చెప్పలేవేంది నాన్న అంటే, ఎందుకు అత్తమ్మ చెప్పలేదని.
ఎప్పుడు పొద్దున్నాకనా పొద్దుట ఇంటికాడనే ఉంటున్నాం మరి ఎటు పోతలేము.
ఉన్నాయి సుధా తీసేయరు.
మరి ఇక వచ్చినందు వేస్ట్ అక్క.
రేపు ఒకటి కదా రెండు కదా.
అదే జాబులు బాగా చచ్చిపోతున్నాయి, బాగా చచ్చిపోతున్నాయి.
పోతే ఇట్లా అరికే పోయిందట.
బాగా చచ్చిపోతాను.
ఎందుకోరాయా మరి?
ఇప్పుడంటే ఇప్పుడే కాదు, వాళ్ళకు మొదట తీసుకున్నప్పటి సంది చచ్చిపోతాను.
చెట్టు ఉన్నది కదా, వాడు అన్ని తెంపినాం.
అంటే తింటారా నారా? అది అడిగి తమ్మికి
బాగా
చేస్తుందా?
తెలియదా?
తెలియదు. ఆ తొవ్వ మీద అక్కడ ఎక్కడో బాయ్
చేస్తుందా?
ఇప్పుడు ఫోన్ చేయి ఊర్లో కానీ.
ఇట్లా ఇట్లా వచ్చిన ఆ చెట్టు ఊరలోకి సంబంధమే లేదు కుమారు.
అంతేనా?
కట్టరోళ్ళ రాహుల్ బావల్ల మూలది
వీళ్ళకి కొంచెం చేదు కదా, ఇది వస్తాయి.
గదే గట్నే వస్తాను నా వీళ్ళ చేతిలో వస్తాను
వీళ్ళు ఎట్లా ఎత్తారంటే కూర మరిగినాక ఎత్తారట మా వాళ్ళు.
అట్లే దున్నోళ్ళ గోలియా.
నూనెలే గోలిస్తా నేను అట్లే అక్క.
గోలిస్తేనే చేదత్తదట.
బాగా వస్తుంది.
వాటి
ఇది
కట్టే తెచ్చిన పద్మక్క వాసన అన్నీ అవే.
అవి కొద్దులు వస్తాయి, అవి కొద్దులు వస్తాయి చేదు, అవి కొద్దుల్లో ఉంటాయి.
తక్కువ పెట్టుకుండ్రు. అక్కడ వెళ్ళాను ఇరుగా తింటారు కదా.
ఇక నాకేమవుతుంది అక్కకు పంపిద్దాం అనుకున్నా.
తినేది చేదు రాదు, పసరు పసరు వస్తుంది అది.
ఇది కొంచెమే వస్తుంది, లోపల గూగమే చేదు వస్తుంది.
మంచిగా దొడ్డ ఐదురు మీరు అక్క చెల్లెళ్ళు. చేదు
ఒక్కటి ఉంటే పట్టుకో తినేదైతే.
ఎట్లా తినేవేలా వచ్చావా?
చేదు వస్తుంది అంటలేనా?
చేదు లేవంటది మరి.
చేదు వస్తుంది అంటాను నేను, చేదు లేవంటానా?
అద్దురేనా?
చేదా
చక్కెరలు వేసుకున్నట్టు వాళ్ళకి మంచిగా ఉంటుంది. చక్కెర దిగ్గ తీయడు చేస్తారు చూడు.
ఎగిరెగిరి దుంకుతి.
చెట్టెక్కి ఓ కింద కొమ్మ తీసుకొచ్చి
తీయగుంటే ఇవి ఉంచుదురా
అదే అదేగా.
పొట్రాసులల్లా అవి
ఏ అది తీయగుందే అవ్వ, అది తీయగుంటది కాదే.
అది అప్పుడు ఉపాధి పని, అదే ఉపాధి పనులు వచ్చినప్పుడు
మళ్ళా గట్టు గట్టుపోటు ఉన్న చూడు,
అయితే ఇది వేరే
పెట్టిండే.
ఇయో గిట్టనే ఉన్నాయి.
ఉంటుంది కారు బండ్ల బాపతి
ఈ చేదు అని ఎవ్వరు ముడతలేరు. ఆయనతో నేనేం చేసిన, ఇవి మంచిగా ఉన్నాయా సారా, ఏ ఒకటి తెంపే సైసుద్దామని ఆయనతో ఒకటి తెంపిన.
చేసి పోలేవా అది?
తెంపి సైసుస్తే తీయగుంది అది, పసరు పసరు వస్తుంది. అరే ఇది మంచిదేనే తినేదేనే అనగానే పాయ ఇప్పుడు మీరు కూడా
మీది వస్తుంది, లోపలిది రావద్దు.
బీరకాయలు కూడా కొన్ని
వీకినట్టే
ఏడబడితే అన్నీ వస్తాను నావే
చేదు ఉంటాయి.
కూడవిక్కొని ఆయన పప్పుచారు చేసి తీసుకొచ్చింది.
నీ టాంపాస్ చేసుకుంటా లాంటిదానా.
అమ్మ హైదరాబాద్ వస్తుందిగా, ఏమో ఇంటి ముందర గల్లి ఉంది కదా, గల్లీలో వచ్చేది.
గిదే ఉంచిన. ఇక మళ్ళా తెల్లారి ఇక రోజు ఇక తీయదని తెలిసిందా, ఇక దానికి ఒక్క కాయ ఉంచలేదు.
దడపడి గుద్దాలి అవి
ఇక తీయగత్తది అది,
నువ్వు
ఏడబడతాను
పసరు పసరు
తినవా?
తిని తినద్దు.
వస్తుంది కొంచెం ఇట్లా చేదు రాదు.
మరి మంచిగా ఉన్నది నీ అలవాటు. మరి మా అక్కలు బాగా తింటారు.
మరి పప్పుచారులు వేసి అయితే చూడు ఒకసారి వేసి చూడు అంటే
వేసైతే చూడు కూర ఎట్లుంటుందో.
గదే అంటాను.
ఏ
ఇక నాకు సంబంధం లేదు, అక్క మొక్కలు పంపిస్తా.
వంట ఖరాబ్ అవుతుంది. ఏదంటే తినబుద్ధి ఒక్కనాడు కొద్దిగా పండుకొని అయితే చూడు,
మరి ఆయన గదే పుత్తాను అంటే చూడాలి.
ఎత్తారండి మనోళ్ళు.
చూసి
ఏ ఆడ వాడికి పోతే 5 రూపాయలకు 2 ఇస్తారు.
ఇప్పుడు తిన్నది ఏమవుతుందా, కొంచెం వస్తుంది ఆ చెట్టు.
మీ ఏంటంటే అది కండ్ల వంటకు పండ్లు లేని కండ్ల వంట.
కానీ తొట్టు లేకు
ఏం కాదు, చేదున్నా మంచిదే,
ఉంటాయి తమ్మి.
మంచిదే.
మంచిదే,
అది ఏంటంటే అవి చూసేసరికి జర సంబరం అనిపించింది ఆడ.
కానీ మనం మందులకే ఆడుకుంటాం కదా. ఇప్పుడు ఈ కూర తిన్నాం అనుకో ఎంత పచ్చి చేస్తుంది.
అవి ఏం కాదు, మరి చేదున్నా తినచ్చు అవి.
మంచిదిరా,
అవి ఏం కాదు.
పెద్ద మళ్ళు దాగరా
ఏం కాదు. కానీ రబరమ్మ
ఇప్పుడు అవి అక్కకు పంపించద్దా? పంపించచ్చా?
ఇన్ని నువ్వు వండు, ఇన్ని నువ్వు వండి అక్కడ
ఏ చిన్న పుట్టినా నన్ను వదులుతాడు, అవి చేదున్నాయి అన్ని పైకి మంచిగా అని.
అవు ఏ మంచి కాదని ఎవడన్నారా, ఇవి మనకు దొరుకుతాయి అంటాడు.
తీసుకుని అయితే తీసుకోపోరు
కొంటవారు
అయితే ఏం చేయాలి, రెండు మూడు అయ్యి
ఏ అవి నాలుగు మీ టేస్ట్ కూడా రాదు రక.
మేము పోయే వరకు అండి టేస్ట్ దాని రివ్యూ ఏరి. ఇలా అమ్మిడి కొడుకు పుణ్యానికి వచ్చినా నేను చెట్టుకే వాడు తెంపుకొచ్చినట్టున్నాడు, అన్ని చేదు వస్తున్నాయి, ఇలా అంజ కొడుకు చంపుదాం అనుకున్నాను నన్ను అంటాడు.
నీళ్ళల్లో వండుతారేనా కమ్మగుంటాయి.
మూసలు చేసింది అక్క మనకు.
పారేకురు కొంటవారు మంచిగానే ఉంటుంది.
టమాటాలలో అంతా కట్టలు కట్టలు ఉండదా అక్క మరి?
కొద్దిగా ఆట ఉంటే మంచిగా ఉంటాయి అట్లా.
మంచిగానే ఉంటుంది. కూర కూడా కమ్మగా ఉంటుంది.
టమాటాలు వేసాను
అంతే
ఇవి మీదనేమో పసరు పసరు ఉంటుంది, లోపల మంచిగా ఉంటుంది.
చిన్నగా తొవ్వంటి లేవు అక్క, లోపటికున్నాయి.
లేవా?
ఆడున్నది.
అయితే
ఇక గట్నే ఇక గిట్నే తెంపకపోయినట్టున్నారు.
ఇటు తవ్వకున్నది కదా మండ, అది
ఎక్కడ కాదు.
ఇట్లే తెంపకపోయినట్టున్నారు వాళ్ళు.
మన రాయదపురం
అలా పుట్టున్నా చిన్నమ్మ పుట్టెక్కలేవాళ్ళు.
దాని ఏరు ఏరు తవ్వి కడ ముందు చేస్తారు.
బావాన్లు ఏం చేస్తారు, వాళ్ళు పప్పుచారు చేస్తే ఏమవుతుందిరా, ఇవి వేసి ఇంకా చక్కెర వారేస్తారు, బెల్లం వేస్తారు.
బెల్లం
ఇక నువ్వు గట్టినే
మసలు
పచ్చి పూలు చేసుకున్న బిల్లం ఎత్తారట అక్క.
చెయ్యే. ఇవి గోలిచ్చేటప్పుడు ఇంత చెత్తరే
వాళ్ళు బెల్లమే వేస్తారు మరి, చారులో కూడా బెల్లమే. మా అక్క ఇంటికంటే ఒక ఆమె ఉంది, ఎన్నో బెల్లమే వేస్తుంది.
బావలు గట్టిన వేసుకుంటారు ఇవే.
ఇక ఎప్పుడన్నా పోతా కదా పామిలో వేసి చారు పోసుకోంటుంది.
అన్నా అన్న ఇగో తంగడపల్లి కూడా అన్నా.
నాకు అది తీపి నేను తిన్నా అమ్మ అని నేను అంట కదా.
అవును ఇక్కడ ఇయ్యలేమో జాతర ఉన్నదటగా.
గుట్ట మీద జాతర.
పోతారా మరి?
వద్దక్క పోతున్నా.
లీస్టిని పోతారా ఆడికి? లీస్టిని పోతారా?
పోతారు.
పోతారా?